సెమీ కండక్టర్ చిప్ చూడ్డానికి చాలా చిన్నగానే ఉంటుంది, కానీ అది లేకపోతే విమానమైనా కదలనని మొండికేస్తుంది. కార్లు, బైక్ల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ గృహోపకరణాల వరకు ఈ చిన్న చిప్ లేకపోతే మనిషి బతుకు బండి కూడా నడవదు. అలాంటి చిప్ మార్కెట్లో వాల్యూ ఎంతో తెలుసా? రెండు వేల ముప్పై నాటికి అక్షరాల ఎనభై లక్షల కోట్లు. అందుకే అమెరికా మొదలుకొని అవకాశం ఉన్న అన్ని దేశాలు ఈ రేసులో పరుగులు తీయడం మొదలుపెట్టాయి. అమెరికా, చైనా మధ్య అయితే సెమీ కండక్టర్ల కోసం అంతులేని యుద్ధమే జరుగుతోంది. భారత్ కూడా చాలా కాలంగా ఈ రేసులో దూసుకుపోవాలని కలలు కంటోంది. ఇందుకోసం చేయాల్సినవన్నీ చేస్తోంది. ఈ రేసులో తాజాగా తొలి అడుగు పడింది. అయితే ఈ జర్నీలో భారత్కు కలిసొచ్చే అంశాలేంటి? రెండు వేల ముప్పై నాటికి భారత్ అనుకున్న స్థానానికి చేరుకోవాలంటే ఏం చేయాలి? Watch this.
Chip మార్కెట్లో తిరుగులేని స్థానం సాధ్యమేనా? రెండు వేల ముప్పై నాటికి భారత్ ఎలాంటి స్థానంలో ఉంటుంది? సెమీకండక్టర్ మార్కెట్లో మనకున్న ఛాన్స్ ఏంటి? దేశం ఆర్థికంగా తిరుగులేని స్థాయిలో నిలవాలంటే ఏ విషయంలో అయినా సరే అందరికంటే ఓ అడుగు ముందే ఉండాలి. ముఖ్యంగా ఇతరుల అవసరాలు తీర్చే స్థాయిలో ఉండాలి. భవిష్యత్ అవసరాలను కూడా దృష్టిలో పెట్టుకుని అడుగులు వెయ్యాలి. చాలా కాలంగా మోడీ సర్కార్ కూడా అలాంటి ప్రయత్నాలే చేస్తోంది. ఆహార, ఆయుధ ఎగుమతుల్లో కీలక పాత్ర పోషించే స్థాయికి చేరుకున్న భారత్ ఇప్పుడు చిప్ మార్కెట్లోనూ మేజర్ ప్లేయర్గా మారే ప్రయత్నాలు చేస్తోంది. దీనికి కారణం మనిషిని నడిపించబోయేది సెమీకండక్టర్లు కావడమే. ఆ మాటకొస్తే ఇప్పటికే అవి మన జీవితంలో భాగమైపోయాయి. కార్లు, బైకులు, మొబైల్ ఫోన్ల దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ గృహోపకరణాల వరకు ప్రతిదీ సెమీకండక్టర్తోనే నడుస్తోంది. అందుకే ఇవి ఎప్పుడో మన జీవితాల్లో భాగమైపోయాయి. కానీ ఈ సెమీకండక్టర్ చిప్పుల కోసం మన దేశం ఇతర దేశాలపైనే ఆధారపడుతోంది. ఇప్పుడు ఆ పరిస్థితుల్ని మార్చగలిగితేనే మన ఆర్థిక వ్యవస్థ తిరుగులేని స్థాయికి చేరుకుంటుంది. అలా మార్చాలి అంటే ఏం చేయాలి?
देश में सेमीकंडक्टर फैब का अप्रूवल देश के लिए बहुत बड़ा निर्णायक मोड़ है ये, और आत्मनिर्भर भारत बनाने की जो जो संकल्प लिया है प्रधानमंत्री जी ने, उस संकल्प की बहुत बड़ी ये सिद्धि है। पहली कॉमर्शियल फैब भारत की बनेगी टाटा और पावर चिप ताइवान, इनके कोलैबोरेशन से धोलेरा स्पेशल इंडस्ट्रियल रीजन के अंदर बनेगी पहली सेमीकंडक्टर फैब। ये वेफर है, राइट? तो एक वेफर, ऐसे पचास हजार वेफर्स पर मंथ इस फैब में बनेंगे। तो एक वेफर के अंदर पांच हजार ऐसी छोटी चिप्स होती हैं। तो प्रैक्टिकली इस प्लांट से साल की तीन सौ करोड़ चिप्स बनेंगी।
మన దేశంలో ఎలక్ట్రానిక్స్ కు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహాన్ని ఇస్తోంది. పైగా దేశంలోని దిగ్గజ కంపెనీలు ఎలక్ట్రానిక్స్ రంగంలోకి వచ్చేందుకు ఆసక్తి చూపుతున్నాయి. ముఖ్యంగా టాటా గ్రూప్ ఆ దిశగా కీలక అడుగులు వేస్తోంది. ఈ విషయాన్ని Tata Sons chairman N Chandrasekaran కూడా వెల్లడించారు. ఈ క్రమంలో తాజాగా కేంద్రం నిర్వహించిన కేబినెట్ సమావేశంలో ఎలక్ట్రానిక్స్ రంగంలో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టేలా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మూడు సెమీకండక్టర్ యూనిట్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందన్నది కేంద్ర IT, electronics శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటన సారాంశం. మొత్తం యూనిట్లలో రెండు టాటా సన్స్ గ్రూపునకు కేటాయించినట్లు చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో కేంద్రం డెబ్బై ఆరు వేల కోట్లతో చిప్పుల తయారీకి పీఎల్ఐ పథకాన్ని ప్రకటించింది. ఈ క్రమంలోనే ప్లాంట్ల ఏర్పాటుకు ఆమోదించింది. ఈ మూడు ప్లాంట్ల కోసం ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల పెట్టుబడి అవసరమవుతుంది.
जो भारत का सेमीकंडक्टर मिशन प्रधानमंत्री जी ने दो हज़ार इक्कीस पंद्रह दिसंबर को कैबिनेट में अप्रूव किया था, उसके तहत एक प्लांट माइक्रॉन का ऑलरेडी कंस्ट्रक्शन में है, एक ये फैब अप्रूव हुई, साथ ही साथ दो और बहुत महत्वपूर्ण प्रोजेक्ट्स आज अप्रूव हुए सेमीकंडक्टर यूनिट के। और आज प्रधानमंत्री जी ने अप्रूव किया है नॉर्थ ईस्ट में आसाम में पहला सेमीकंडक्टर यूनिट।
దేశంలోని మొదటి కమర్షియల్ సెమీకండక్టర్ ఫ్యాబ్ను టాటా, తైవాన్కు చెందిన సీజీ పవర్ ఏర్పాటు చేయనున్నాయి. ఇది గుజరాత్ ధోలేరాలో ఏర్పాటవుతుందని కేంద్ర మంత్రి వైష్ణవ్ చెప్పారు. తైవాన్లో ఆరు సెమీకండక్టర్ ఫౌండరీలు కలిగి ఉన్న C G Power Semiconductor Manufacturing Corp, Tata Electronics Power Limited సాంకేతిక భాగస్వామ్యంతో ఈ ప్లాంట్ ఏర్పాటవుతున్నట్లు చెప్పారు. ఇరు సంస్థలు సంయుక్తంగా తొంభై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు పెడతాయని ఆయన వివరించారు. ఈ చిప్ ఫ్యాబ్ పథకం ద్వారా ప్రత్యక్షంగా ఇరవై ఆరు వేల మందికి ఉపాధి లభిస్తుంది. దాదాపు లక్ష మందికి పరోక్షంగా ఉద్యోగాలు లభిస్తాయన్నారు. నెలకు యాభై వేల వేఫర్లను తయారు చేసే కెపాసిటీని ఈ ప్లాంట్ కలిగి ఉండనుందని ఆయన చెప్పారు. ఇరవై ఎనిమిది నానోమీటర్ల హై కెపాసిటీ కంప్యూటర్ చిప్స్ ఇందులో తయారవుతాయి. ఇక Tata Semiconductor Assembly and Test Private Limited మరో ప్లాంట్ అసోంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దీనికోసం ఇరవై ఏడు వేల కోట్లు వెచ్చిస్తున్నారు. ఈ ప్లాంటులో ఆటోమోటివ్, ఎలక్ట్రిక్ వాహనాలు, వినియోగదారు ఎలక్ట్రానిక్స్, టెలికాం, స్మార్ట్ ఫోన్లలో వినియోగించే చిప్పులను ఉత్పత్తి చేస్తారు. రోజుకు నలభై ఎనిమిది మిలియన్ల సెమీకండక్టర్స్ ని తయారు చేయనున్నారు. చివరిదైన మూడో యూనిట్ ఏటీఎంపీ గుజరాత్ సనంద్లో ఏర్పాటు చేయనున్నారు. సీజీ పవర్, జపాన్లోని రెనెసాస్ ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్, థాయిలాండ్లోని స్టార్స్ మైక్రో ఎలక్ట్రానిక్స్ సంయుక్తంగా నెలకొల్పుతున్నాయి. ఇందుకోసం వారు ఏడు వేల ఆరు వందల కోట్లు వెచ్చిస్తున్నారు. ఈ ప్లాంటులో రోజుకు పదిహేను మిలియన్ల చిప్స్ ఉత్పత్తి అవుతాయి. నిజానికి ప్రపంచవ్యాప్తంగా సెమీకండక్టర్ల మార్కెట్ రెండు వేల ముప్పై నాటికి ఒక లక్ష కోట్ల డాలర్ల, అంటే మన కరెన్సీలో దాదాపు ఎనభై లక్షల కోట్లకు చేరుతుందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.
ఇందులో క్రియాశీలక పాత్ర పోషించే అవకాశం భారత్కు ఉందని ఎప్పటినుంచో చెబుతున్నారు. దీనికి కారణం అంతర్జాతీయంగా వస్తున్న మార్పులే. ప్రధానంగా చైనా, తైవాన్ ఆక్రమణ ప్రయత్నాలు, అమెరికాతో విభేదాలతో అంతర్జాతీయ సంస్థలకు ప్రత్యామ్నాయం అవసరం ఏర్పడింది. ఆ ప్రత్యామ్నాయం ఎవరూ ప్రత్యేకించి చెప్పనే అక్కర్లేదు. దీనికి తగ్గట్టుగానే చిప్ డిజైన్లో ఇప్పటికే పలు జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు దేశీయంగా కార్యకలాపాలు సాగిస్తున్నాయి. లక్ష మందికి పైగా చిప్ డిజైన్ ఇంజనీర్లు పనిచేస్తున్నారు. దేశీయ సంస్థల్లో విప్రో, హెచ్సిఎల్, క్యాప్జెమినీ, ఎల్ఎన్టీ ఈ రంగంలో అగ్రగామిగా ఉన్నాయి. వాస్తవానికి సెమీకండక్టర్ల కోసం భారత్ దిగుమతులపైనే ఆధారపడి ఉంది. ఈ పరిస్థితుల్ని మార్చేందుకే ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల కింద పది బిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో సుమారు ఎనభై వేల కోట్లతో పథకాన్ని ప్రకటించింది. దీనివల్ల చిప్లు, డిస్ప్లే, చిప్ డిజైన్ విభాగాల్లో కొత్త సంస్థలు తమ కార్యకలాపాలు ప్రారంభించే అవకాశం ఏర్పడింది. కనీసం వంద కొత్త యూనిట్లు ఏర్పాటవుతాయని ప్రభుత్వ వర్గాల అంచనా. వాటిలో మొదటివే ఈ మూడు యూనిట్లు. మరోవైపు గత ఏడాది జూలైలో సెమికాన్ ఇండియా రెండు వేల ఇరవై మూడు కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి Foxconn, Micron, A M D, A B M, Marvell, Vedanta, Lam Research తో పాటు పలు ప్రపంచ సంస్థలు హాజరయ్యాయి. ఈ సందర్భంగా మన దేశంలో సెమీకండక్టర్ల తయారీకి తరలివచ్చే పరిశ్రమలకు యాభై శాతం ఆర్థిక సహకారం అందించనున్నట్లు ప్రధాని స్పష్టం చేశారు. సెమీకండక్టర్ తయారీదారులకు భారత సర్కార్ రెడ్ కార్పెట్ తో welcome చేస్తుందని వివరించారు. చిప్సెట్ డిజైనింగ్ పరిశ్రమల అభివృద్ధికి అనుకూల వాతావరణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఒక రాయితీలతోనే సెమీకండక్టర్ మార్కెట్లో తిరుగులేని స్థానం దొరకదు. అందుకు తగ్గట్టుగా యంగ్స్టర్స్ ని కూడా సిద్ధం చేయాలి. అలా చేయాలి అంటే కాలేజీలో సెమీకండక్టర్ తయారీ కోర్సు కూడా ప్రవేశపెట్టాలి. సెమికాన్ ఇండియా రెండు వేల ఇరవై మూడులో మోడీ ఆ ప్రకటన కూడా చేసేశారు. భారత్లోని మూడు వందల కాలేజీల్లో సెమీకండక్టర్ తయారీ కోర్సు ప్రవేశపెట్టనున్నట్లు చెప్పి అంతర్జాతీయ కంపెనీలకు ఇండియా మంచి ప్లాట్ఫామ్ అని వివరించే ప్రయత్నం చేశారు.
ट्वेंटी फोर्टीन में भारत का इलेक्ट्रॉनिक्स प्रोडक्शन तीस बिलियन डॉलर से भी कम था। आज ये बढ़कर सौ बिलियन डॉलर को भी पार कर गया है। सेमीकंडक्टर इकोसिस्टम बनाने के लिए हमने अब हम अपने इंजीनियरिंग करिकुलम में भी बदलाव कर रहे हैं। भारत में तीन सौ से ज्यादा ऐसे बड़े कॉलेजों की पहचान की गई है जहां सेमीकंडक्टर पर कोर्स उपलब्ध होंगे।
Semicon India two thousand twenty three సందర్భంగా ప్రధాని చేసిన యాభై శాతం ఆర్థిక సహకారం ప్రకటన మరిన్ని పెద్ద కంపెనీల్ని భారత్ వైపు చూసేలా చేస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇదే టైంలో తైవాన్, అమెరికాతో ఘర్షణల కారణంగా చాలా కంపెనీలు చైనాను వీడి భారత్లో అడుగుపెట్టే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఫాక్స్కాన్, వేదాంత డీల్ ముగిసినప్పటికీ మన దేశంలో పెట్టుబడులు పెట్టడానికి తాము సిద్ధంగానే ఉన్నామని సెమికాన్ సంస్థ చైర్మన్ ప్రకటించారు. దీన్ని బట్టి చూస్తే చిప్ మార్కెట్లో తైవాన్ తర్వాతి స్థానంలో ఉన్న డ్రాగన్ కంట్రీకి ఇప్పుడు ఇండియా రూపంలో గడ్డుకాలం మొదలైందన్న మాటే. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి వచ్చే పదేళ్లలో భారత్ అనుకున్న లక్ష్యాలకు చేరువయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదే చైనాకు మాత్రం ఆ స్థాయికి రీచ్ అయ్యేందుకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల సమయం పట్టిందని విశ్లేషకులు చెబుతున్నారు. మరి ఆ దిశగా ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూడాలి.